హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోబోయే cinema the return of the dragon. చాలా అద్భుతమైన మూవీ ఇది. సినిమా స్టార్టింగ్ సీన్లో మన హీరో రాఘవన్ని చూపిస్తారు. ఇంటర్లో 96%తో గోల్డ్ మెడల్ తీసుకుని ఇండియాలోనే నెంబర్ 1 ఇన్స్టిట్యూట్లో ఇంజనీరింగ్ సీట్ సంపాదించాడు. ఈ ఆనందంలో తన స్కూల్ ఫ్రెండ్ అంజనాకి ప్రపోజ్ చేయాలని వెళ్తాడు. బట్ అంజనా షాక్ ఇస్తుంది. నిన్ను ఫ్రెండ్లా చూశాను, వేరే ఉద్దేశం లేదు అని. రాఘవన్ బాధతో, నేను నీకు ఎందుకు నచ్చలేదు అని అడిగితే అంజనా, నీలాంటి గుడ్ బాయ్స్ కంటే చదవకుండా ఫోజులు కొట్టే చెప్పిగాళ్లే ఇష్టం అని స్కూల్లోని నెంబర్ 1 రోడీని చూపిస్తుంది. ఈ రిజెక్షన్తో రాఘవన్ మనసు విరిగిపోతుంది. తన ఫ్రెండ్ అభికి చెప్పి బాధపడతాడు. అభి ఓదార్చినా రాఘవన్ డిసైడ్ చేస్తాడు, ఇక నేను గుడ్ బాయ్లా కాదు, బ్యాడ్ బాయ్లా ఉంటా. అలా తన పేరుని డ్రాగన్గా మార్చుకుని స్కాలర్షిప్తో జాయిన్ అయిన ఇంజనీరింగ్ కాలేజీలో వేస్ట్ ఫెలో అవుతాడు. 4 ఏళ్లలో 48 సప్లీలు పెట్టుకుంటాడు. నెక్స్ట్ సీన్లో డ్రాగన్ తన లవర్ కీర్తితో మాట్లాడుతుంటే అభివచ్చి కాలేజీలో అవుట్సైడర్స్ గొడవ చేస్తున్నారు అని చెప్తాడు. కీర్తి ఆపినా డ్రాగన్ వినకుండా వాళ్లతో ఫైట్ చేస్తాడు. ఈ గొడవని ప్రిన్సిపల్ మోహన్ చూసేస్తాడు. డ్రాగన్ బిహేవియర్పై ఇప్పటికే కంప్లైంట్స్ ఉండడంతో అతన్ని కాలేజీ నుంచి సస్పెండ్ చేస్తాడు. డ్రాగన్ సైలెంట్గా వెళ్లిపోవడానికి రెడీ అవుతాడు. బట్ ఫ్రెండ్స్ అందరూ ప్రిన్సిపల్తో డ్రాగన్కి ఒక ఛాన్స్ ఇవ్వండి అని బతిమిలాడతారు. మోహన్ కండిషన్ పెడతాడు. డ్రాగన్ తిరిగ కాలేజీకి రావాలంటే 80% అటెండెన్స్ మెయింటైన్ చేసి 48 సప్లీలను త్వరలో జరిగే ఎగ్జామ్స్లో క్లియర్ చెయ్యాలి. ఇది విన్న డ్రాగన్, నాకు ఇంజనీరింగ్ సర్టిఫికెట్ అవసరం లేదు, మీ సర్టిఫికెట్ మీ దగ్గరే ఉంచుకోండి, ఈ చదువు నా వల్ల కాదు అని ఐడి కార్డ్ వదిలేసి వెళ్ళిపోతాడు. 2 ఏళ్ల తర్వాత సీన్లో కాలేజీలో కొత్త స్టూడెంట్స్కి సెమినార్ ఇస్తున్న మోహన్, డ్రాగన్లా వరస్ట్గా ఎవరూ ఉండకూడదు, అలాంటి వాళ్లని వదిలేది లేదు అని చెప్తాడు. ఈ మాటలు వింటున్న ఒక స్టూడెంట్ డ్రాగన్ క్యారెక్టర్కి అట్రాక్ట్ అవుతాడు. ఇక ఉదయం జాబ్కి రెడీ అవుతున్న డ్రాగన్ని చూపిస్తారు. ఇక్కడ తెలుస్తుంది, రాఘవన్ తల్లిదండ్రులు పేదవాళ్లైనా వాళ్ల కుటుంబంలో డ్రాగన్ మాత్రమే బాగా చదివి జాబ్ చేస్తున్నాడు. వాళ్లు అతన్ని బాగా చూసుకుంటారు. నాన్న అంటాడు, నీ డిగ్రీ సర్టిఫికెట్ ఇస్తే ఫ్రేమ్ కట్టించి గోడకి తగిలిస్తా. బట్ డ్రాగన్ టాపిక్ మార్చి ఆఫీస్లో వర్క్ ఉంది అని తప్పించుకుంటాడు. తర్వాత ఫ్రెండ్స్ ఫ్లాట్కి వెళ్లి సాయంత్రం జీతం డబ్బులు తీసుకురండి అని చెప్తాడు. వాళ్లు ఆఫీస్కి వెళ్ళాక ఒంటరిగా టీవీ షోలు, రీల్స్ చూస్తూ టైం పాస్ చేస్తాడు. సాయంత్రం ఫ్రెండ్స్ వచ్చాక వాళ్ల దగ్గర కొంత డబ్బు తీసుకుని అదంతా కలిపి తన జీతంలా పేరెంట్స్కి ఇచ్చి ఏదో ఖర్చు ఉంది అని తిరిగి తీసుకుని ఫ్రెండ్స్కి ఇస్తాడు. అభి ఇది చూసి, ఇలా మోసం చేయకుండా కష్టపడి జీవించొచ్చు కదా అంటాడు. డ్రాగన్, నేను చదివిన చదువుకి చిన్న జాబ్ చెయ్యను, పెద్ద జాబ్నే చేస్తా అని అంటాడు. ఫ్రెండ్స్ సైలెంట్ అవుతారు.
కీర్తిని కలవడానికి కాఫీ షాప్కి వెళ్తాడు. కీర్తి, ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, ఈసారి ఒక సంబంధానికి ఓకే చెప్పాను అని అంటుంది. 6 ఏళ్ల సీరియస్ లవ్లో ఉన్న డ్రాగన్ షాక్ అవుతాడు. కీర్తిపై ఫైర్ అవుతాడు. కీర్తి, 48 సప్లీలు ఆపుకుని 2 ఏళ్లు ఖాళీగా ఉన్న నీలాంటి ఫెలోని ఎవరు పెళ్లి చేస్తారు? నీలాంటి ఫెయిల్యూర్తో జీవితం బాధపడను, బ్రేకప్ చెప్తున్నా అని వెళ్ళిపోతుంది. డ్రాగన్ డిప్రెషన్లోకి వెళ్లి నిద్రలేకుండా మందు తాగుతూ బాధపడతాడు. ఒకరోజు బైక్పై వెళ్తూ అన్కాన్షియస్ అవుతాడు. ఫ్రెండ్స్ హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్, నిద్రలేకపోతే ఇలా అవుతుంది, రిలాక్స్ అవ్వు, బాధని ఓవర్కమ్ చెయ్యి అని చెప్పి వెళ్తాడు. డ్రాగన్ ఆలోచిస్తాడు, కీర్తి నన్ను సక్సెస్ కాలేదని వదిలేసింది, నెలకి 1,50,000 వచ్చే జాబ్ చేస్తే సక్సెస్ అవుతా. అభికి అలాంటి జాబ్ చూడమని చెప్తాడు. అభి, నీవు ఇంజనీరింగ్ కంప్లీట్ చేయలేదు, అలాంటి జాబ్ కష్టం అంటాడు. డ్రాగన్ బాధపడతాడు. క్రికెట్ ఆడుతుండగా కొత్తగా వచ్చిన గౌతమ్ టీంలో జాయిన్ అవుతాడు. గౌతమ్ బాగా ఆడి అందరికీ ఫ్రెండ్ అవుతాడు. గౌతమ్ ఇంట్లో పార్టీ చేస్తారు. గౌతమ్ ఒక రిచ్ జాబ్లో ఉంటాడు. డ్రాగన్ బాధపడుతుంటే గౌతమ్ అడిగి, నాకు 35 సప్లీలున్నా ఇంత మంచి జాబ్ చేస్తున్నా అని చెప్తాడు. డ్రాగన్ షాకయి ఎలా అని అడిగితే గౌతమ్ ఫేక్ సర్టిఫికెట్స్తో జాబ్ తెచ్చుకున్నా అని కన్సల్టెన్సీ అడ్రస్ ఇస్తాడు. డ్రాగన్ కన్సల్టెన్సీకి వెళ్తాడు. వాళ్ళు 10 లక్షలు చెల్లిస్తే నీ యూనివర్సిటీ నుంచి ఫేక్ సర్టిఫికెట్స్తో జాబ్ సెట్ చేస్తాం అంటారు. డ్రాగన్ పేరెంట్స్తో, నాకు 1,50,000 జాబ్ వచ్చింది, ప్రెసెంట్ జాబ్ వదిలేయాలంటే 10 లక్షలు కట్టాలి అని అడుగుతాడు. అమ్మా, నీ చదువుకే నాన్న చాలా కష్టపడ్డాడు, ఇప్పుడు 10 లక్షలు ఎక్కడినుంచి అని తిడతుంది. డ్రాగన్ సీరియస్ అయి వెళ్ళిపోతాడు. నాన్న భార్యని ఓదార్చి, వాడు చిన్నపిల్లాడు, మనమే సాయం చెయ్యాలి అని ఊర్లోని ల్యాండ్ అమ్మి 10 లక్షలు ఇస్తాడు. డ్రాగన్ ఫేక్ సర్టిఫికెట్స్తో హైదరాబాద్లో జాబ్ తెచ్చుకుంటాడు. మొదట వర్క్ రాకపోయినా కష్టపడి నేర్చుకుని 2 ఏళ్లలో టీం లీడర్ అవుతాడు. జీతం 2,50,000కు చేరుతుంది. పెద్ద ఇల్లు, కాస్ట్లీ కార్ కొంటాడు. బట్ ఈఎంఐలకే ఎక్కువ పోతుంది. బెస్ట్ ఎంప్లాయ్ అవుతూ ఫైనాన్షియల్ రిస్క్లు తీసుకుంటాడు. సడన్గా రిచ్ అవ్వడంతో నాన్నకి తెలిసినవాడు స్టీల్ ఫ్యాక్టరీ ఓనర్ పరశురాం కూతురుతో రాఘవంకి సంబంధం కుదురుస్తాడు. పేరెంట్స్, మేం అంత రిచ్ కాదు అంటే పరశురాం, స్టేటస్ కాదు, కష్టపడి పైకొచ్చిన మీ కొడుకు నాకు అల్లుడిగా కావాలి అంటాడు. అప్పుడు పరశురాం చిన్న కూతురు పల్లవి వస్తుంది. ఆమె యుఎస్లో ఎంబీఏ చేసి ఫాదర్ కంపెనీ చూసుకుని ఇప్పుడు యుఎస్లో సెటిల్ కావాలనుకుంటుంది. రాఘవన్ పల్లవిని ఫస్ట్ సైట్లో ఇష్టపడతాడు.
నేను పెళ్లి చేసుకుని యుఎస్లో సెటిల్ అవుతా అని చెప్తాడు. పల్లవి నా టెస్ట్లో పాస్ అయితేనే పెళ్లి అని ఆ రాత్రి డేట్కి తీసుకెళ్లమని అడుగుతుంది. డేట్లో పల్లవి ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవుతాడు. ఆమె కూడా లవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. కొన్ని రోజులకి ఎంగేజ్మెంట్ అవుతుంది. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కార్లో పల్లవితో మాట్లాడుతుంటే పల్లవి సిగరెట్ వదిలేయమని చెప్తుంది. రాఘవన్ వెంటనే విసిరేసి కంపెనీకి
ப்ரொஃபசர் வராங்க. அவங்க வேற யாரும் இல்ல,
కన్సల్టెన్సీకి ఫోన్ చేస్తాడు.
వెళ్తాడు.
கீர்த்தி தான். இருக்கிறதுல குட்டி
అక్కడ
అప్పుడు కొత్త
டிராகன் இருக்கால, அவரு
మేనేజర్గా ప్రమోట్ అయి
లెక్చర్గా వచ్చిన కీర్తి
தன்னோட கிளாஸ் பசங்களோட மண்டையை கழுவி டேய்
యుఎస్కి
రాఘవన్ని
வாடா படத்துக்கு போலாம் அப்படின்னு
పంపిస్తున్నారని
చూసి
கூட்டிட்டு போறாரு. ஆனா
తెలుస్తుంది.
షాక్ అవుతుంది.
அதுலயும் ஒரு நல்லா படிக்கிற டாப்பர் பையன் இருக்கான்.
రాఘవన్
அவன் படிச்சு
రాఘవన్
సంతోషిస్తాడు.
வேலைக்கு போகணும் அப்படின்னு இப்பவே கூகுள்ல வேலைக்கு அப்ளை
కీర్తిని ఇగ్నోర్ చేసి
అప్పుడు మోహన్ వచ్చి
பண்ணிட்டான்.
వెళ్ళిపోతాడు.
எக்ஸாம் முடிஞ்ச கையோடய போய் ஜாயின் பண்றதா வேலை.
పలకరిస్తాడు.
அதுக்காக உட்கார்ந்து நல்லா
కన్సల్టెన్సీ హెడ్
ఫ్లాష్బ్యాక్లో
படிச்சுக்கிட்டு இருக்கான். அவனை குட்டி
పాస్
రాఘవన్
டிராகனால கூட்டிட்டு போக முடியல.
కాకపోతే ఆప్షన్
విసిరిన సిగరెట్
அதனால மத்தவங்க எல்லாத்தையுமே
లేదు
మోహన్కి తగిలి
கூட்டிட்டு போகும்போது லேடி ப்ரொஃபசர் கீர்த்தியை
అని కట్ చేస్తాడు.
అతను రాఘవన్ని ఫాలో చేసి
பார்த்து குட்டி டிராகனும் ஏய் உங்களுக்கு எதுக்குடா படிப்பு,
కీర్తి, నీ
కంపెనీకి వచ్చాడు.
படிப்பை விட்டுட்டு படம் பார்க்க போறீங்களா, உங்களுக்கு தானே
విషయంలో
పరశురాం
முக்கியம் அப்படின்னு
గిల్టీగా ఉన్నా
కూతురుతో
எல்லாரும் அடிச்சு கிளாஸ்க்கு தள்ளுறாரு.
అని
పెళ్లి న్యూస్ విని
கீர்த்தியும் கிளாஸுக்கு வந்துடுறாங்க.
మాట్లాడతాడు.
குட்டி டிராகனுமே கீர்த்தியை சைட்
మోహన్ ఫ్యూజ్ ఎగిరిపోతాయి.
రాఘవన్ అర్థం చేసుకుని
அடிச்சிட்டு இருக்க அப்பதான் பெஞ்சுக்கு கீழே முணுமுணுக்கிற சவுண்ட் கேக்குது.
రాఘవన్ టెన్షన్లో
మాట్లాడతాడు.
என்னன்னு பார்த்தா
మోహన్ నిజం
కీర్తి
பல்லவி ஹீரோ தன்னை கண்டுக்கவே
చెప్పేస్తాడేమో
అభి ద్వారా అంతా
மாட்டாங்க அப்படின்னு சொல்லிட்டு
అని భయపడి
తెలుసుకుని నోట్స్
சுழல் போல இருக்கிற மாதிரி ஒரு போட்டோ அனுப்ப அது டெலிட் ஆயிருக்கும்.
నా జీవితం నాశనం
ఇస్తా,
அதை மறுபடியும் அனுப்ப
చేయొద్దు
పాస్ అయి పెళ్లి
சொல்லி ஹீரோவும் பல்லவி கிட்ட கேட்க
అని బతిమిలాడతాడు.
చేసుకో అని సాయం
பல்லவியும் மொத்தம் கொடுத்தாதான் அனுப்புவேன் அப்படின்னு சொல்லவும் தான்
మోహన్,
చేస్తుంది.
இந்த வேலை.
నీ
కీర్తి
அப்புறமா ஹீரோ கீர்த்தி தான்
48
హెల్ప్తో రాఘవన్
தன்னோட ப்ரொஃபசரா மாத்துறது அப்படின்னு தெரிய வர டக்குனு
సప్లీలను 3 నెలల్లో కాలేజీకి వచ్చి
చదువుతాడు.
கோவமாகி டென்ஷன் ஆகி பிரின்சிபல் பார்க்க
చోట
క్లియర్ చెయ్యి
போறாரு.
డ్రాగన్ని కూడా
அதுக்கு நடுவுல மார்க்கோ
అని కండిషన్ పెడతాడు.
చదివిస్తాడు.
ஹீரோக்கு கால் பண்ணி 48 பேப்பர்லாம் அரியர்
ఎగ్జామ్స్ స్టార్ట్
రాఘవన్
வச்சிருக்க, என்னால
అవుతాయి.
జాబ్ చేస్తున్నా
எதுவுமே பண்ண முடியாதுப்பா, படிச்சு பாஸ் ஆயிருப்பா அப்படின்னு சொல்லிட்டு
47 సబ్జెక్ట్స్
ఇప్పుడు ఎగ్జామ్స్ రాయలేను
இப்ப இந்த பிரின்சிபல் கிட்ட வந்த
ఈజీగా క్లియర్ చేస్తాడు.
అని మొండికేస్తాడు.
ஹீரோவும் என்ன வெறுப்பேத்துறதுக்காகவே கீர்த்தியை வேலைக்கு
లాస్ట్
మోహన్
வச்சிருக்கீங்களா அப்படின்னு ஹீரோ கேட்க
సబ్జెక్ట్కి ప్రిపేర్ అవుతుంటే
రాకపోతే నీ
அப்பதான் பிரின்சிபலுக்கு கீர்த்தி
కీర్తి కేక్తో
మామగారికి చెప్తా అని
ஹீரோவை லவ் பண்ணிருக்காங்க அப்படிங்கிற விஷயம் தெரிய
హ్యాపీ
బెదిరిస్తాడు.
வருது.
బర్త్డే చెప్తుంది.
ஏன்பா உன்னை போய் லவ் பண்ணா அவன் நல்ல பொண்ணாச்சே
రాఘవన్ మేనేజ్ చేస్తాడు.
అప్పుడు పల్లవి ఫోన్
ఇంట్లో
அப்படின்னு ரொம்பவே
చేసి
పల్లవికి
பரிதாபப்பட்டு கேட்கிறாரு.
ముంబై వచ్చాను
యుఎస్ ట్రైనింగ్ కోసం ముంబై
அவங்க மெரிட்ல பாஸ் பண்ணி
అంటుంది.
వెళ్తున్నా అని,
நல்லா இன்டர்வியூ அட்டன் பண்ணி இந்த வேலைக்கு வந்திருக்காங்க, எந்த ஒரு காரணத்தை சொல்லி
రాఘవన్ నేను
ఆఫీస్లో పెళ్లి పనుల
அவங்கள நிப்பாட்ட முடியாது, நீ
హైదరాబాద్
కోసం
போய் பாஸ் ஆகிற வழியை பாரு
వచ్చాను
3 నెలలు వర్క్
அப்படின்னு சொல்றாரு.
అని
இனிமே
ఫ్రమ్ హోమ్
అబద్ధం
என்னால பொறுக்க முடியாத, நான்
అని చెప్పి
చెప్తాడు.
எல்லாருக்கிட்டுமே போய் உண்மையை சொல்லி பொழைச்சிக்கிறேன் அப்படின்னு
కాలేజీకి వెళ్తాడు.
పల్లవి
சொல்லிட்டு ஹீரோவும் கிளம்ப
మోహన్ కాలేజీ
ఎయిర్పోర్ట్లో
அப்ப அன்புவும் கால் பண்ணி
చూపించి క్లాస్లో
లేకపోతే పెళ్లి క్యాన్సిల్
டேய் இந்த பக்கம்
కూర్చోబెడతాడు.
అని చెప్తుంది.
வந்துடாதடா, டிவியை போய் பாரு அப்படின்னு சொல்ல ஹீரோவும் டிவியை போய்
స్టూడెంట్స్
రాఘవన్
பாக்குறாரு.
రాఘవన్ని వింతగా
టెన్షన్లో చోట
அப்பதான் கௌதம் ஃபேக் சர்டிபிகேட்
చూస్తారు.
డ్రాగన్
கொடுத்து தான் வேலைக்கு
అక్కడ
కీర్తితో కార్లో
சேர்ந்திருக்காரு அப்படின்னு அவரோட கம்பெனில கண்டுபிடிச்சிட்டாங்க.
చోటా డ్రాగన్
హైదరాబాద్
இப்ப அவனை அரெஸ்ட்
అనేవాడు
బయలుదేరతాడు.
பண்ணிட்டாங்க. இந்த
రాఘవన్ని రోల్ మోడల్గా
పల్లవి
விஷயத்த ஹீரோவும் பாக்குறாரு.
తీసుకుని 9
அதே நேரத்துல
రాకముందే రీచ్
సప్లీలు
பல்லவியும் கால் பண்ணி
అవుతాడు.
పెట్టుకున్నాడు.
பேசிக்கிட்டு இருக்கும்போது ஹீரோட
పల్లవి
రాఘవన్ని
மாமனாரும் அதை வாங்கி, மாப்பிள
అబద్ధం చెప్పలేదు
చూసి ఎక్సైట్ అవుతాడు.
நியூஸ பாத்தீங்களா,
కదా
బట్
நான் நம்ம கம்பெனிலையும் யாராவது
అని ప్రామిస్
రాఘవన్కి చిరాకు వస్తుంది.
ஃபேக் சர்டிபிகேட் கொடுத்திருக்காங்க அப்படின்னு வெரிஃபிகேஷன் பண்ண
చేయిస్తుంది.
సప్లీలను
రాఘవన్
போறேன், யாராவது அப்படி கொடுத்திருந்தா
మేనేజ్ చెయ్యాలని
లేదు
அவங்கள சும்மாவே விட மாட்டேன் அப்படின்னு
కన్సల్టెన్సీకి ఫోన్
అని హగ్
சொல்ல அதை கேட்ட ஹீரோவோட
చేస్తాడు.
చేసుకుంటాడు.
உடம்பெல்லாம் நடுங்க ஆரம்பிக்குது.
అప్పుడు కొత్త
அது பத்தாதுன்னு
పల్లవిని
లెక్చర్గా వచ్చిన కీర్తి
ஹீரோக்கு வீட்லயுமே கால் பண்ணி
డ్రాప్ చేసి చెన్నైకి వెళ్తాడు.
రాఘవన్ని చూసి షాక్ అవుతుంది.
நியூஸ பாத்தீங்களா, இந்த காலத்துல யாருமே நம்ப முடியாது, நம்ம
ఎగ్జామ్ టైంకి రీచ్ అయి
రాఘవన్ కీర్తిని
கம்பெனிலையும் பேக்ரவுண்ட் வெரிஃபிகேஷன்
కీర్తికి thanks
ఇగ్నోర్ చేసి
பண்ணணும், அதை நம்ம
చెప్పి
వెళ్ళిపోతాడు.
ரெண்டு பேருமே சேர்ந்து
రాస్తాడు.
அப்படின்னு சொல்ல ஹீரோக்கு அன்பே இல்ல.
బట్
కన్సల్టెన్సీ హెడ్
அடுத்து நேரா
నిద్ర లేక మైకం
పాస్
பிரின்சிபல் வந்து பார்த்து என்னால முடியல சார் அப்படின்னு
వస్తుంది.
కాకపోతే ఆప్షన్ లేదు
சொல்ல சரி சரி முதல்ல
సరిగా
అని కట్
போய் படிடா, எல்லா அரியரும் கிளியர்
రాయలేక ఫెయిల్
చేస్తాడు.
பண்ணு, அதுக்கப்புறமா வந்து என்கிட்ட பேச அப்படின்னு சொல்ல
అవుతాడని బాధపడతాడు.
కీర్తి, నీ విషయంలో గిల్టీగా
ஹீரோ அதுக்கப்புறமா ரொம்பவே ஃபீல் பண்ணி மாடியில உட்காந்துட்டு இருக்கா.
కంపెనీలో
கீர்த்தி வராங்க.
ఉన్నా
బ్యాక్గ్రౌండ్
ஃபர்ஸ்ட் ஹீரோ பேச மாட்டாரு.
అని మాట్లాడతాడు.
వెరిఫికేషన్ చేస్తే
அதுக்கப்புறமா ஆனதும் என்னோட ஹஸ்பண்ட் ரொம்பவே நல்லவர் தான், என்ன நல்லா தான் பாத்துக்கிறாரு, ஆனா
రాఘవన్ అర్థం చేసుకుని
సర్ప్రైజింగ్గా అన్ని సబ్జెక్ట్స్
எனக்கு தான் ஒரு கெட்ட உணர்ச்சி வருது, உன்னை
మాట్లాడతాడు.
పాసవుతాడు.
ஹர்ட் பண்ணிட்டான், உன்னை ஏமாத்திட்டு அப்படின்னு
కీర్తి
పెళ్లి
ரொம்ப துக்கம் இருக்கும். நீ படிச்சு பாஸ்
అభిద్వారా అంతా తెలుసుకుని
రిసెప్షన్లో ఎంజాయ్ చేస్తుంటే
ஆகணும், உன்னோட பிரச்சனை எல்லாத்தையுமே சரி பண்ணணும், அதுக்கு நான் உன்
నోట్స్ ఇస్తా,
చోట
கூட இருப்பேன், பிராக்டிகலா மட்டும் நான்
పాస్ అయి పెళ్లి
డ్రాగన్ ఫ్రెండ్ సూసైడ్
பாத்துக்கிறேன், நீ எக்ஸாம் மட்டும் படிச்சு பாஸ் பண்ண
చేసుకో అని సాయం
అటెంప్ట్ చేసుకున్నాడని
அப்படின்னு சப்போர்ட் பண்றாங்க.
చేస్తుంది.
చెప్తాడు.
அப்புறம் கீர்த்தி ஹீரோக்கு ஹெல்ப் பண்ண அப்படியே
కీర్తి
ఆ స్టూడెంట్
போயிட்டே இருக்கு. அந்த நேரத்துல குட்டி
హెల్ప్తో రాఘవన్
పేదవాడైనా
டிராகனுக்கு கீர்த்தி மேல ஒரு கண்ணில்ல, அதனால
చదువుతాడు.
బాగా చదివి
படிக்கிற அன்னைக்கு
చోటా డ్రాగన్ని కూడా
ఒక
கீர்த்திக்கு சப்போர்ட் பண்ணலாம் அப்படின்னு அவர் வர
చదివిస్తాడు.
సబ్జెక్ట్ ఫెయిల్ అవడంతో
அப்ப கீர்த்தி இன்னொரு பேட்ச் பசங்க அடிச்சு போட்டு
ఎగ్జామ్స్
బాధపడతాడు.
அதை டக்கு டக்கு குட்டி டிராகன் அடிச்சிடறாங்க.
స్టార్ట్ అవుతాయి.
அதே மாதிரி
రాఘవన్
47
இன்னொரு பிரச்சனையும் வந்து
వాడితో
సబ్జెక్ట్స్
வம்பிழுக்க அங்க குட்டி டிராகன் இருக்காப்ல.
మాట్లాడతాడు.
ఈజీగా క్లియర్ చేస్తాడు.
அவன்கிட்ட புக்கு கொடுத்து அதுல ஆன்சர் படிக்க சொல்லி
వాడు డ్రీమ్
లాస్ట్
அதை கேட்டு படிச்சுக்கிட்டு ஒப்பிச்சுக்கிட்டு
జాబ్
సబ్జెక్ట్కి ప్రిపేర్
அந்த பசங்க
మిస్ అయ్యా,
అవుతుంటే
அடிச்சு வெளுக்கிறாரு.
నా పేపర్స్
కీర్తి కేక్తో
அதுக்கப்புறமா குட்டி டிராகன் கிட்ட கீர்த்தி என்னோட முன்னாள் காதலி
మార్చారు అని
హ్యాపీ బర్త్డే
அப்படின்னு உன்னை பார்க்கும்போது தான் எப்படி இருந்திருக்கேன் அப்படின்னு எனக்கு
చూపిస్తాడు.
చెప్తుంది.
தெரிய வருது, அதனால கீர்த்தி விட்டுட்டு
షాకింగ్గా
అప్పుడు పల్లవి ఫోన్ చేసి
போயிருக்கா, நீ அந்த மாதிரி எழுதிடாத, நல்லா படி அப்படின்னு சொல்லிட்டு
అవి రాఘవన్ పేపర్స్.
ముంబై వచ్చాను అంటుంది.
அதுக்கப்புறம் ரெண்டு பேருமே படிக்கிறாங்க. அப்புறம் எக்ஸாமும் ஸ்டார்ட் ஆயிருது. எல்லா எக்ஸாமும் எழுத
కన్సల్టెన్సీ రాఘవన్ కోసం
రాఘవన్
ஆரம்பிச்சாங்க.
ఆ స్టూడెంట్
நாளைக்கு தான் கடைசி எக்ஸாம்.
నేను
நாளைக்கு
పేపర్స్తో
హైదరాబాద్ వచ్చాను
கூட்டிட்டு போகும்போது ஹீரோக்கு பிறந்த நாள் போல.
మార్చింది.
అని అబద్ధం
அதனால கீர்த்தியுமே
గిల్టీగా రాఘవన్
చెప్తాడు.
இனிமே உன்னை பார்க்க முடியாது, அதனால நான் போய் கேக்கல
పెళ్లి పీటలపై పల్లవికి
పల్లవి
வாங்கி வந்திருக்கேன் வா கட் பண்ணலாம் அப்படின்னு சொல்லிட்டு
తాళి కట్టకుండా
ఎయిర్పోర్ట్లో లేకపోతే పెళ్లి
கட் பண்ண போகும்போது பல்லவி எனக்கு தெரியாம
తప్పులను ఒప్పుకుని
క్యాన్సిల్ అని
ஹீரோவுக்கு அவங்க ஹீரோட பர்த்டே அப்படிங்கறனால
నా
చెప్తుంది.
சர்ப்ரைஸ் பண்ணலாம் அப்படின்னு சொல்லிட்டு மும்பைக்கு
వల్ల అతను సఫర్
రాఘవన్
போயிருக்காங்க.
అవ్వకూడదు,
టెన్షన్లో చోటా డ్రాగన్
அப்ப மும்பை ஏர்போர்ட்ல இருக்க தன்னை பிக்கப் பண்ணிக்காருன்னு ஹீரோ
నాకు శిక్ష ఇవ్వండి,
కీర్తితో కార్లో
சொல்ல ஹீரோக்கு அன்பு இல்ல.
వాడికి జాబ్
ஆனா ஹீரோ கடைசி அப்படியே
హైదరాబాద్ బయల్దేరతాడు.
ఇప్పించండి అని చెప్తాడు.
யோசிச்சு எனக்கு லீவு கிடைச்சிருக்குமா, அதனால உன்னை சர்ப்ரைஸ் பண்ணலாம் அப்படின்னு
పల్లవి
పల్లవి
தான் இங்கே
రాకముందే రీచ్
పెళ్లి
வந்திருக்கேன் அப்படின்னு சொல்லிட்டு
అవుతాడు.
క్యాన్సిల్ చేస్తుంది.
திரும்பி சென்னைக்கு வா, ஒரு ஃபிளைட் இருக்கு அப்படின்னு சொல்ல இன்னும் 3 மணி
పల్లవి అబద్ధం
డిగ్రీ క్యాన్సిల్ అయి
நேரத்துல பல்லவி சென்னை ஏர்போர்ட்டுக்கு வந்துருவா, சென்னை ஏர்போர்ட்ல போய் நிக்கணும்
చెప్పలేదు కదా అని ప్రామిస్
జైల్ శిక్ష పడుతుంది.
அப்படின்னு குட்டி டிராகனை கூட்டிக்கிட்டு கார்ல படிக்க சொல்லிட்டு
చేయిస్తుంది.
మోహన్
రాఘవన్
அதை கேட்டு மனப்பாடம்
సెమినార్లో
లేదు
பண்ணிக்கிட்டு அப்படி அன்புக்கு கால் பண்ணி கிட்ட
రాఘవన్ నిజాయితీతో
అని హగ్ చేసుకుంటాడు.
வாங்கிட்டு வாடா அப்படின்னு சொல்ல அவரும் பாவம் அரை
తప్పును ఒప్పుకుని
పల్లవిని
தூக்கத்துல கிட்ட வாங்கிட்டு வந்து நிக்கிறாரு.
ఒకరి
அப்படியே
డ్రాప్ చేసి చెన్నైకి
జీవితాన్ని కాపాడాడు.
ஹீரோவும் பல்லவியும் இப்ப சந்திச்சு பேசுறாங்க.
వెళ్తాడు.
அப்ப பல்லவியும் தனக்கு ஒரு
తప్పులు చేసినా
ఎగ్జామ్ టైంకి రీచ్ అయి
எக்ஸ் இருந்திருக்காரு அப்படின்னு யூஎஸ்ல
సరిదిద్దుకున్నవాడే మనిషి
కీర్తికి thanks చెప్పి
டிகிரி பண்ணும்போது லவ் பண்ண அப்படின்னா,
అని
రాస్తాడు.
ஆனா அவர் நிறைய பொய் சொல்லி என்ன
పొగుడతాడు.
బట్ నిద్ర లేక మైకం
ஏமாத்தினாரு, அதுக்காக அவரை நான் பிரேக்கப் பண்ணிட்டேன்,
జైలు నుంచి వచ్చిన
వస్తుంది.
நீ ஏதாவது என்ன ஏன் வைக்கிறியா அப்படின்னு கேட்க அதுக்கு ஹீரோவும் சொல்லிட்டு திரும்ப காலேஜுக்கு வராரு.
సరిగ్గా రాయలేక ఫెయిల్ అవుతాడని బాధపడతాడు.
அப்படியே கீர்த்தி கிட்ட ஹாய் வாங்கிட்டு லவ் பண்ணும்போதும் சரி இப்பவும் சரி எனக்கு ஹெல்ப் பண்ற எக்ஸாம் எழுத போறாரு.
కంపెనీలో బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తే సర్ప్రైజింగ్గా అన్ని సబ్జెక్ట్స్ పాస్ అవుతాడు.
ஆனா நைட்டு சரியா தூங்கல, அதனால மயக்கம் வர மாதிரி இருக்கவும் டக்குன்னு டாக்டர் சொன்னபடி ஒரு 10 நிமிஷம் கண்ண மூடி ரிலாக்ஸ் ஆகலாம் அப்படின்னு சொல்லிட்டு கண்ணை மூடுறாரு.
పెళ్లి రిసెప్షన్లో ఎంజాయ్ చేస్తుంటే చోట డ్రాగన్ ఫ్రెండ్ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడని చెప్తాడు.
இன்னும் 10 நிமிஷம் தான் இருக்கு அப்படின்னு சொல்லிட்டு ஹீரோ நல்லா தூங்கிட்டாரு.
ఆ స్టూడెంట్ పేదవాడైనా బాగా చదివి ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అవడంతో బాధపడతాడు.
இன்னும் எக்ஸாம் எழுத 10 நிமிஷம் தான் இருக்கு அப்படின்றனால அவசர அவசரமா எழுதணும்னு ஹேண்ட் ரைட்டிங்லாம் ரொம்பவே மோசமா போகுது. எக்ஸாம் ரிசல்ட் அன்னைக்கு
రాఘవన్ వాడితో మాట్లాడతాడు.
எல்லாரோட வெரிஃபிகேஷன் செக் எல்லாமே முடிஞ்சிடும் அப்படின்னு ஹீரோட காலேஜுக்கு கால் பண்ணா ஹீரோ எல்லாத்தையுமே பாஸ் பண்ணிட்டார் போல.
వాడు డ్రీమ్ జాబ్ మిస్ అయ్యా, నా పేపర్స్ మార్చారు అని చూపిస్తాడు.
அதனால பிரின்சிபாலும் காலை வாங்கி அந்த பையன் எங்க காலேஜ் வந்து டிகிரி வாங்கலாம் அப்படின்னு சொல்லிடுறாரு.
షాకింగ్గా అవి రాఘవన్ పేపర్స్.
அதை கேட்ட ஹீரோ ఈ వీడియో లాస్ట్ వరకు చూసారంటే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చిందని అనుకుంటా.
కన్సల్టెన్సీ రాఘవన్ కోసం ఆ స్టూడెంట్ పేపర్స్తో మార్చింది. గిల్టీగా రాఘవన్ పెళ్లి పీటలపై పల్లవికి తాళి కట్టకుండా తప్పులను ఒప్పుకుని, నా వల్ల అతను సఫర్ అవ్వకూడదు, నాకు శిక్ష ఇవ్వండి, వాడికి జాబ్ ఇప్పించండి అని చెప్తాడు.
ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి మూవీ ఎక్స్ప్లెనేషన్స్ మిస్ కాకూడదు అంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి.
పల్లవి పెళ్లి క్యాన్సిల్ చేస్తుంది.
లైక్ కొట్టడం మర్చిపోవద్దు.
డిగ్రీ క్యాన్సిల్ అయి జైల్ శిక్ష పడుతుంది. మోహన్ సెమినార్లో రాఘవన్ నిజాయితీతో తప్పును ఒప్పుకుని ఒకరి జీవితాన్ని కాపాడాడు. తప్పులు చేసినా సరిదిద్దుకున్నవాడే మనిషి అని పొగుడతాడు. జైల్నుంచి వచ్చిన రాఘవన్ని నాన్న పాత ఇంటికి తీసుకెళ్తాడు. ఈఎంఐ కట్టకపోవడంతో ఇల్లు, కార్ పోయాయి. రాఘవన్ సారీ చెప్తే, నాన్న, నీవు స్వార్థం కోసం ఎవరిని నాశనం చేయలేదు, ధైర్యంగా తప్పును ఒప్పుకున్నావు, నీవు పైకొస్తావు అని ఓదారుస్తాడు. రాఘవన్ ఎమోషనల్ అవుతాడు. డెలివరీ బాయ్గా కష్టపడి మళ్లీ ఇంజనీరింగ్ స్టార్ట్ చేసి ఫ్రెష్ లైఫ్తో హ్యాపీగా ఉంటాడు. ఇక్కడతో మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూశారంటే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చిందనే అనుకుంటా. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి మూవీ ఎక్స్ప్లెనేషన్స్ మిస్ కాకూడదు అంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. లైక్ కొట్టడం మర్చిపోవద్దు.